Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ రెసిపీ బెల్లంతో పాల తాలికలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ పాల తాలికలను ప్రిపేర్ చేస్తే విరిగిపోకుండా ఉంటాయండి. ఇంకా బెల్లంతో ప్రిపేర్ చేసిన పాలల్లో బెల్లాన్ని వేస్తే పాలు విరగకుండా ఉంటాయి. చక్కెరతో కాకుండా ఇలా బెల్లంతో పాల తాలికలను ప్రిపేర్ చేస్తే హెల్తీగా ఉంటాయండి. మరి ఆలస్యం చేయకుండా పాల తాలికలు కానీ పాలు కానీ విరిగిపోకుండా బెల్లంతో పాల తాలికలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. బెల్లంతో పాల తాలికలను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల బెల్లానికి 1 కప్పు నీళ్ళను వేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒకే కప్పుతో మెజర్ చేసి తీసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగాక 2-3 నిమిషాల పాటు బాగా మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం 2-3 నిమిషాల పాటు బాగా మరిగి జిగురుగా అయితే చాలు. ఇలా మరిగించిన బెల్లాన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు తాలికలను ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టి ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పుకి కొంచెం తక్కువగా నీళ్ళను తీసుకోవాలి. దీంట్లో 1 స్పూన్ నెయ్యిని వేసి కలుపుకోవాలి. అలాగే 2 స్పూన్ల బెల్లాన్ని కూడా వేసుకోవాలండి. నీళ్ళల్లో బెల్లం ఇంకా నెయ్యిని వేసి కలిపి నీళ్లను మరగనివ్వాలి. బెల్లం కరిగి నీళ్లు మరుగుతున్నప్పుడు 1 కప్పు బియ్యం పిండిని వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇది బియ్యాన్ని మరపట్టించిన పొడి బియ్యం పిండి అండి. మరుగుతున్న నీళ్ళల్లో పిండిని వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దీనిపైన మూత పెట్టి 5 నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఈ పిండి కాస్త చల్లారేలోగా స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టి 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక కాజు, కిస్మిస్లను వేసి ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో ఇవి చక్కగా వేగాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. వీటిని ఇలా దోరగా ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాక మిగిలిన నెయ్యిని అలాగే పెట్టి ఇదే ప్యాన్లోకి 3 కప్పుల పాలను తీసుకోవాలి.
ఏ కప్పుతో అయితే పిండి ఇంకా బెల్లాన్ని మెజర్ చేసి తీసుకుంటామో అదే కప్పుతో పాలను కూడా తీసుకోవాలండి. ప్యాన్లోకి పాలను తీసుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి పాలను మరగనివ్వాలి. అవి మరిగేలోగా పిండి కాస్త చల్లారి ఉంటుందండి. ఇప్పుడు పిండిని బాగా కలుపుకొని తాలికలను ప్రిపేర్ చేసుకోవాలి. పొడి బియ్యం పిండిని ఇలా మరిగే నీళ్ళల్లో వేసి కలుపుకోవడం వల్ల తాలికలు విరగకుండా వస్తాయండి. ఇప్పుడు చపాతీ పీటకు కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా తాలికల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ తాలికల్ని మరీ లావుగా లేదంటే మరీ సన్నగా లేకుండా ప్రిపేర్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం పిండి ముద్దల్ని తీసుకొని మొత్తం పిండితో ఇలాగే తాలికల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని తాలికలను ప్రిపేర్ చేసేలోగా పాలు చక్కగా మరుగుతూ ఉంటాయండి. తాలికలను ప్రిపేర్ చేస్తున్నప్పుడు కొంచెం పిండి ముద్దను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టాలండి. ఇలా మరుగుతున్న పాలల్లో ప్రిపేర్ చేసిన తాలికలను వేసుకోవాలి. మరుగుతున్న పాలల్లో తాలికలను వేసి 2-3 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. తాలికలు ఉడికేలోగా బౌల్లోకి తీసుకున్న బియ్యం పిండిలో కొద్ది కొద్దిగా నీళ్ళను పోస్తూ ఉండలు లేకుండా కలుపుకొని తీసుకోవాలి. తాలికలు పాలల్లో ఉడికి ఇలా పొంగు వచ్చినప్పుడు తాలికలు విరగకుండా నిదానంగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కలిపిన బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండిని వేశాక మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 2-3 నిమిషాల పాటు బాగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకుని ప్యాన్ తీసి పక్కన పెట్టాలి. ఈలోగా మరిగించి పక్కన పెట్టిన బెల్లం పూర్తిగా చల్లారి ఉంటుందండి. బెల్లంలో ఏవైనా నలకలు ఉంటే వడపోసి తీసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ప్యాన్ పక్కన పెట్టాక పూర్తిగా చల్లారిన కరిగించిన బెల్లాన్ని వేసి కలుపుకోవాలి. అలాగే ఫ్రై చేసి పక్కన పెట్టిన కాజు ఇంకా కిస్మిస్లని, ఇలాచీ పొడిని వేసి కలుపుకోవాలి. ఈ టిప్స్తో పాల తాలికలను ప్రిపేర్ చేస్తే తాలికలు ఇంకా బెల్లంతో ప్రిపేర్ చేసిన పాలు విరగకుండా పర్ఫెక్ట్గా టేస్టీ పాల తాలికల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి.
పాలల్లో ఉడికాక కూడా తాలికలు విరగకుండా ఇలా చక్కగా ఉంటాయండి. ఈసారి బెల్లంతో పాల తాలికలను ఇలా ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.